అందరికీ శుభములండి, అందరికీ శుభములు. పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నడిపిస్తూ ఉన్నాడు. ఈ యొక్క ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఈ బ్రతుకునిచ్చిన ఆ సృష్టికర్తతో మొదటి గడియ ప్రారంభించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఉదయాన్నే ఇక్కడ మనం ఈ ప్రార్థనా సమావేశం ఏర్పాటు చేయబడింది. దేవుడే ఏర్పాటు చేసినాడు, మనం కాదు. అనేక మతాల వారు, కులాల వారు రకరకాల భక్తి చేస్తూ ఉంటారు ఉదయాన్నే వేకువజామున. మరి సత్యదేవుడిని మనం ఆరాధిస్తూ ఉన్నాం, సత్యాన్ని వెంబడిస్తూ ఉన్నాము. కాబట్టి మనము ఇంకా భక్తిగా తరబీదు కావాలనే ఉద్దేశంతో మరి కార్యక్రమము ఏర్పాటు చేయటం జరిగింది. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. యథార్థవంతులకు ఇది ఆనందదాయకం. దేవునికి మహిమ కలుగునుగాక. యథార్థముగా ఉన్నవారికి ఇది సంతోషాన్ని ఇస్తుంది. యథార్థత అనే జీవితం దేవుడికి ఇష్టం, దేవుడికి ఇష్టమైన పని. యథార్థత అంటే ఒక విషయము ఎలా ఉందో, ఒక విషయం ఎలా ఉందో అలా ఉండ ఉండేదాన్ని యథార్థత అంటారు. దానిని కలిపి సెరిపితే మాయ లేకుండా, అతిశయం లేకుండా, అలంకరణ లేకుండా ఏదైతే ఉందో అలాగ జీవించటం యథార్థత. ఆ నిజాన్ని మనం తెలుసుకొని ఈ యొక్క ఆరాధనకు వచ్చాం. ఉదాహరణకు దేవుని వాక్యము యథార్థతను తెలియజేస్తుంది. అలాగనే మన జీవితం యథార్థతను దర్శించుకోవాలని నిజాయితీగా జీవిస్తుంది. ఇలాగే వాస్తవాలను నిర్ధారించటం అనేది యథార్థత పట్ల నిబద్ధతగా కనబడుతుంది. జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్ అంటాడు కదా, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో అంటాడు, సత్యమందు వారు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే
ఎంత చక్కటి మాట అండి. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయాలట. సత్యం అంటే యథార్థత, నిజం, రియాలిటీ, ట్రూత్. అంటే దేని మీద ప్రతిష్ఠ చేయాలి? దేవుని బిడ్డల్ని యథార్థత మీదే ప్రతిష్ఠ చేయాలి, అబద్ధాల మీద ప్రతిష్ఠ చేయకూడదు. ఒక సేవకుడిగా నా బాధ్యత ఏమిటంటే, ఇక్కడికి వచ్చిన బిడ్డలందరూ కూడా సత్యమందు ప్రతిష్ఠ చేయబడితే, వారు సత్యంలో నడిస్తే ఆ సత్యదేవుని చేరుకుంటారు. అది చేయకుండా ఇంకేమి చేసినా అక్కడికి వచ్చిన బిడ్డలు అన్యాయం అయిపోతారు. అందుకే కొద్ది కఠినంగా దేవుడి మాటలు చెప్తున్నప్పుడు ఆ వాక్యం తెలిసిన వాళ్ళందరూ ఖచ్చితంగా మీరందరూ మంచివాళ్ళు, చక్కగా స్వీకరిస్తారు. యథార్థముగా దేవుని యొక్క మాటలు చెప్పినప్పుడు, స్వచ్ఛమైన మాటలు చెప్పినప్పుడు, కలిపి మాటలు చెప్పకుండా ఆ వాక్యం అలా ఉన్నది ఉన్నట్టు చెప్పినప్పుడు ఆ జీవితాలు ఖచ్చితంగా ఆశీర్వదించబడతాయి. సత్యముందు సత్యముందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. ఆయన వాక్యము సత్యం. ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా ఆ సత్యం మీద ప్రతిష్ఠ చేయబడితే వారు నిలకడగా ఉంటారు, వారి భక్తి శ్రేష్టముగా మాట్లాడుతుంది. అదే యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఆ మూడవ వచనం అంటాడు, నేను మీతో చెప్పిన మాటలు బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు అంటాడు. అంటే మందిరానికి దేనికయ్యా వస్తూ ఉన్నామంటే దేవుని మాటల ద్వారా పవిత్రులు అవటానికి, యథార్థవంతులు అవటానికి, నీతిమంతులు కావడానికి, యేసు పోలికలోనికి రావటానికి మనము ఈ భక్తిని చేస్తున్నాము. ఇది సామాన్యమైనది కాదు, ఇది అందరూ చేయలేరు, మీరు మాత్రమే చేయగలరు, మీరు మాత్రమే అనుసరించగలరు. ఎందుకంటే మీరు ఒక నిబద్ధతతో ఈ స్థలానికి వచ్చారు, యథార్థతతో ఇక్కడికి వచ్చారు, అందుకు మీరు శ్రేష్ఠులు. అక్కడ అపోస్తుల కార్యములు పదిహేను అధ్యాయం తొమ్మిదవ మాటలో ఏముంటుందంటే, వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరిచి మనకును వారికిని ఏ భేదమైనను కనపరచలేదు అని రాసిన మాట ఇక్కడ గమనిస్తాం. విశ్వాసము వలన పవిత్రపరచటం. ఇందాకేం మాట్లాడుకున్నాం? మాట వలన పవిత్రపరచటానికే ఇక్కడ దేవుడి మాట మనల్ని ఏం చేస్తుంది? పవిత్రపరుస్తుంది. ఇప్పుడు విశ్వాసము వల్ల పవిత్రపరచబడతాం, యథార్థతలోకి వస్తాం. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ మాటలు ఏమంటాడంటే, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయచ్చు, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము అని మరొకసారి రాయబడుతుంది. మనం ఇక్కడికి ఎందుకు వస్తున్నామంటే దేవుని పోలికలోకి మార్చబడడానికి.
ఏమండి, ఒక వస్తువు తయారు చేయటానికి ఒక కంసాలి బాదుతూ ఉంటాడు. నన్ను ఎందుకు బాదుతున్నావంటే అది వస్తువు తయారవ్వదు, అది ఆ రూపము రాదు, ఆ అందముగా రాదు, అనుకున్న పాత్ర రాదు. ఒక్కొక్కసారి దేవుని మాటలు హృదయాన్ని గాయపరుస్తాయి, కానీ ఆ గాయముల్లోనే పవిత్రత వస్తుంది, ఆ గాయాల్లోనే యేసు రూపం వస్తుంది, ఆ గాయాలలోనే యేసులాగా మారిపోతాం. ఆ గాయాల ద్వారా మన జీవితాలు బాగుపడతాయి. బైబిల్ ఎప్పుడూ కూడా ఒక శ్రేష్టమైన సంగతులు నేర్పుతుంది. యథార్థత అనగానే మనం ఏమనుకోవాలంటే దేవుని మాట అనుకోవాలి. ఆయన వాక్యమే సత్యం, మరి ఇంకొకటి సత్యం కాదు. ఆయన మాటే సత్యం, ఆయనే సత్యం. కాబట్టి మనము ఆయన సత్యంలోనికి నడవాలి. మన జీవితాల్లో సత్యం ఎంత ముఖ్యమో మనం ఎప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి యథార్థత అంటే నిజమైన స్థితి. మాయా అబద్ధాలు అవేవి ఉండవు, వాస్తవికతనే చూపిస్తుంది యథార్థ జీవితం. వాక్యము సత్యమని మనం గమనించినప్పుడు దేవుని వాక్యం మన నిజ జీవితాన్ని తెలియజేస్తుంది. ఇంకేది మన జీ నిజ జీవితాన్ని తెలియజేయదు. ఎవరి మాటలు నిజ జీవితాన్ని తెలియజేయదు, దేవుడి మాటలే నిజం జీవితాన్ని తెలియజేస్తుంది. అందుకే ఎప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, మీరు ఎవరితోనో పోల్చుకోకండి, వాక్యంతో పోల్చుకోండి అంటాం అంటాం కదా అప్పుడప్పుడు. ఎవరితో పోల్చుకోవాలి? వాక్యంతో పోల్చుకుంటే మన నిజ జీవితం బయటపడుతుంది, మనం ఎలాగున్నామో అర్థమవుతుంది. ఇప్పుడు నేను వాక్యం చెప్తూ ఉన్నాను, నేను ఒకటి చేసి మీకు ఒకటి చెప్పాను అనుకో, నా వాక్ వాక్యం నన్ను ఏం చేస్తుంది, ఆపురా సోది, ఏం చెప్తావరా నువ్వు అని అంటది. నేను నిజంగా నేను పాటించి నేను చెప్పాను అనుకోండి, దేవుడా నాకు ఈ అవకాశం ఇచ్చావు నీకు వందనాలని నేను చెప్పుకోగలుగుతాను. నేను ఏది పడితే అది మాట్లాడిస్తే కుదరదు, నేను ఏది పడితే అది అంటే కుదరదు. ఎందుకంటే అందరూ గమనిస్తారు, అందరూ చూస్తారు, ముఖ్యంగా దేవుడు చూస్తాడు. అందుకే యథార్థత అనేది ఆయన ఆయన కనుసన్నల్లో ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలంటే వాక్యం మన నిజ జీవితాన్ని తెలియజేస్తుంది అని ఎప్పుడు అనుకోవాలి. ఎవరు ఇక్కడ ఎవరు వాక్యం చెప్పినా ఎవరు వాక్యం వినినా ఆయనకు సమానమే. వాక్యం విని చెప్పినోడైనా వాక్యం విన్నోడైనా అందరూ దేవుని వాక్యంతోటే పోల్చుకోవాలి. అప్పుడు యథార్థతగా జీవితాలకు వచ్చేస్తాం. యథార్థ యథార్థంగా జీవించే వారికి ఏ కొదువ ఉండదండి. ఏదో ఒక రోజు సహాయం వస్తుందండి. మీ బిడ్డలు అన్యాయం చేయడైనా, ఏమండి, మీ బిడ్డలు అన్యాయం చేయడు, మీ కుటుంబాలు అన్యాయం చేయడైనా, మీకు ఏది తక్కువ చేయడైనా, కాస్త ముందుకు కాస్త కాస్త ఇబ్బంది పడవచ్చేమో. యథార్థంగా ఉంటే కొన్ని కష్టాలు వస్తాయండి, యథార్థంగా ఉంటే కొన్ని నష్టాలు వస్తాయి. ఇంట్లో నుంచి పోట్లు, వీధిలో నుంచి పోట్లు, వ్యాపారంలో పోట్లు, ఏమండి రకరకాల పోట్లు వస్తాయి. అవన్నీ భరించుకోగలిగితే సత్యం ఎప్పటికైనా స్వతంత్రంగా మార్చేస్తుంది. స్వతంత్రంగా మార్చడమే కాదు, ఆ వ్యక్తి జీవితంలో ఎలాంటి లక్షణాలు కనబడతాయంటే వీడు నిజాయితీ గలవాడురా అంటారట, స్వార్థం లేనివాడు అంటారట, వాస్తవాలను మాత్రమే వీడు స్వీకరిస్తాడు, వీడి హృదయంలో ఉంటాయి, అవినీతిని తిరస్కరించే ధైర్యంగా ఉంటాడట. యథార్థవంతుడు ఎలాగుంటాడు? నిజాయితీగా కనబడతాడు, స్వార్థం లేకుండా మాట్లాడతాడు, వాస్తవాలను స్వీకరించే హృదయం కలవాడు ఉంటాడు, అవినీతిని తిరస్కరించే ధైర్యం కలిగి కూడా ఉంటాడు. ధైర్యం ఉండాలండి యథార్థంగా బ్రతకాలంటే. అందరికీ కుదరదు. యథార్థంగా బ్రతకాలంటే ధైర్యం కూడా ఉండాలి. ఒకవేళ యథార్థంగా బ్రతకలేకపోతే ఒక్కొక్కసారి బ్రతకలేమని భయపడి మనం కూడా అప్పుడప్పుడు తప్పులు చేస్తూ ఉంటాం. నేను కూడా పూర్వపు దినాలు అలాగే ఉండేది. యథార్థంగా ఉంటే మనకు ఎవరు ఉద్యోగం ఇస్తారు, యథార్థంగా ఉంటే మనకు ఎలాగ డబ్బులు వస్తాయి, యథార్థంగా ఉంటే ఎలాగ అని అనుకుండేవాడిని. అప్పుడు నాకు డబ్బులు వచ్చేవి కాదు. వాస్తవంగా నేను దేవుని పరిపూర్ణంగా అంగీకరించిన తర్వాతే నాకు ధనము సమకూర్చబడింది. ఇన్ని ఆస్తులు రావడానికి కారణం దేవుడు మాట వింటే దేవుడు వ్యాపారాన్ని ఆశీర్వదించినాడు. నేను ఏదైతే మెడికల్లో పనిచేసినానో నాకు వాటా ఇవ్వడం ప్రారంభించినారు. దేవుడు కృప అండి, అది దేవుడు దయ, దేవుడు కనికరం. మనం కొద్దిగా జీవిస్తే చాలు, గొప్ప ఆశీర్వాదాలు పొందుతారండి. మీ బిడ్డలు అన్యాయం చేయడైనా మీ కుటుంబాలు ఆశీర్వదిస్తాడు, మీ వ్యాపారాలు దీవిస్తాడు, మీ ఉద్యోగాలు దీవిస్తాడు. కాస్త ఇబ్బందులు ఉంటాయండి, తినడానికి తిండి కూడా ఉండదు మొదట్లో, తినడానికి ఇబ్బంది పడతాం. కానీ ఆయన గొప్ప దేవుడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. మీరెవ్వరూ బలహీన పడకండి. మీరెవరూ కూడా ఈ యేసు ప్రభు నమ్ముకున్నందుకు నేను యథార్థంగా బ్రతుకుతున్నానని ధైర్యంతో బ్రతకండి. ఖచ్చితంగా ఆ ధైర్యం మిమ్మల్ని గొప్పోలుగా మారుస్తుంది. నా బైబిల్ అంటది, యథార్థంగా ఉంటే ఎలాగుంటుందంటే లాభాలు, మనశ్శాంతి వస్తుందండి, దేవుడి అనుగ్రహానికి పాత్రలమవుతామండి. అంతే కదండి. యథార్థంగా ఉంటే ఏమవుతుందట? మనశ్శాంతి వస్తుంది, దేవుడి అనుగ్రహాన్ని పొందుతాం, సంబంధాలట నమ్మకంగా కలుస్తాయి. సంబంధాలు, భార్యాభర్తల సంబంధం యథార్థంగా, మా ఆయన ఎంత మంచివాడు, యథార్థంగా ఉంటాడండి బాబు, మా ఆవిడ ఎంత మంచిదో యథార్థంగా ఉంటుంది. బిడ్డలు మా నాన్న అమ్మో తప్పు చేయడు, మా పిల్లల తప్పు చేయడు. సంబంధాలు పెంచేది యథార్థత. అందుకే యథార్థ జీవితం చాలా విలువైనదండి. అంత మాత్రం కాదు, అంతరంగ శుద్ధిని చేస్తుందట. మన హృదయాన్ని ఏం చేస్తుంది? శుద్ధి చేస్తుంది. నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు అని మన అంతరంగం ఏం చేస్తుంది? శుద్ధి అయిపోతుంది యథార్థంగా ఉంటే. ఇన్ని లాభాలు ఉన్నాయి. కొద్ది నష్టాలు ఉంటే ఉండొచ్చు, వెంటనే మనకి ఆ లాభాలు రాకపోవచ్చు, కానీ దీర్ఘకాలంలో అవన్నీ లాభాలుగా మారుతాయి. అంత మాత్రం కాదు, దేవుని వాక్యాన్ని ఈ యథార్థత ఏం చేస్తుందంటే దేవుని వాక్యం చదివేటట్లు చేస్తుంది. అలాగే ప్రార్థనలో ఎక్కువ గడిపేటట్లు చేస్తాయి. అలాగే రోజుకి పరిశీలించుకునేటట్లు చేస్తుంది యథార్థత. మనకు యథార్థత ఉంటే ఏం చేస్తుంది? పరిశీలించుకుంటాం, ఈరోజు చేసింది కరెక్టా కాదా, ఈ మాటలు వాడాం ఇది కరెక్టా కాదా, ఈ ఇలాగ ప్రవర్తించాం ఇది కరెక్టా కాదా. మన యథార్థత ఏం చేస్తుంది? ఎప్పటికప్పుడు పరిశీలిస్తుంది. అందుకే దేవుని సత్యాన్ని మాట్లాడడానికి, ప్రేమతో ఉండటానికి ఈ యథార్థత పనిచేస్తుంది. అందుకే యథార్థ జీవితాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నేను అంటాను, మన మందిరంలో ఇంచుమించు అందరూ ఒక మంచి మనసున్న వారు, నేను సంతోషిస్తాను. నాకు తెలిసి ఎవరు అక్రమంగా తిరిగి వాళ్ళు ఎవరు లేరు, న్యాయంగానే ఉంటారు, సేవకుడు సహకరిస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా భరించేవారు ఇక్కడ ఉన్నారు. పేర్లు ఎందుకు చెప్పనంటే ఒక్కొక్కసారి అన్ని పేర్లు చెప్తే టైం అయిపోతుంది. ఒక పేరు చెప్పేసి వదిలేశారు అనుకోండి, నా పేరు చెప్పారు, వాళ్ళ పేరు చెప్పారు, నా పేరు చెప్పలేదు అనిపిస్తుంది. నేను అంటే నా ఉద్దేశం, నా మనస్సులో ప్రతి ఒక్కరి మీద ఒక స్థానం ఉందండి. దేవుడికి కూడా మీ మీద ఒక స్థానం ఉంది, మర్చిపోవద్దు. దేవుడికి మీ హృదయాన్ని ఇచ్చారు. ఆయన మీ ఆయన మీ స్థానం ఎక్కడికి పోదు. మీ స్థానాన్ని ఎక్కడ ఆయన తీయడండి. ఆయన గమనించే దేవుడు. ఆయా సమయాల్లో అది మన బిడ్డలకు ఆశీర్వాదకరంగా మారిపోతుంది. ఆయా స్థాయి ఆ యొక్క స్థితిలో ఎందుకంటే ఆయన మీ స్థానం తీయటం, దేవుని సేవకుడుగా కూడా మీ స్థానం ఎప్పటికీ పదిలంగా ఉంటుంది. దేవుడు మాట్లాడతాడు. దేవుడు ఉద్దేశాలు గొప్పవండి. నా బైబిల్ అంటది, ఆ తిమోతికి రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయం ఆ ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలను గమనిస్తాం. రెండో తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు ఏముంటుందంటే, అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపెట్ పట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనుదురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించి, ఏంటి సాతాను ఎక్కడ పట్టుకెళ్ళిపోతాడో నా బిడ్డలని సేవకుడు ఏం చేస్తాడట? సాత్వికంతో శిక్షిస్తాడట. దేవుని ఎలాగా? దేవుని వాక్యముతో. ఎలాంటి శిక్ష వేస్తాడు? అయ్యా రండయ్యా మందిరానికి, అయ్యా దేవుడు వాక్యం చదవండి అయ్యా అని సాత్వికం సేవకుడు ఏం చేస్తాడు? వాడు పట్టుకెళ్ళిపోకుండా నా బిడ్డలు నేను కాపాడుకోవాలి, భక్తిలో పెంచాలి, వాక్యంలో పెంచాలి. నా బిడ్డలు ఎక్కడైనా తప్పిపోతారేమో, లోకంలో పడిపోతారేమో, లోకం ఎక్కడైనా లాగేస్తుందేమో అని సేవకుడు తపనండి.
సేవకుడు తప్ప అక్కడ అదే రాస్తాడు. ఏమని రాస్తాడు? ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో శిక్షించు, జగడ మాడక అందరి ఎడల సాధువుగాను బోధింపు సమర్థుడుగాను అని రాసింది. దేవునికి మహిమ. ఎవరెన్ని నిందలు వేసినా ఎవరెన్ని అన్నా నా బిడ్డ పా పాడవకూడదు. నా బిడ్డ ఏమో లోకం మీద లాగేస్తుందేమో, ప్రార్థన పరులుగా ఉండేవారిని పా పాడు చేస్తుందేమో, వాక్యం చదివేవారిని పాడు చేస్తుందేమో, దేవుని సన్నిధిలో దేవుడికి సహకారులుగా ఉండేవారిని పాడు చేస్తున్నాడేమో సాతానుగాడు అని ఇలాంటి ఆలోచనలు అన్నీ కూడా సే సేవకుల్లో ఉంటాయి. అది మాత్రమే బోధిస్తాడు. దాని కారణం వాడు లాక్కొని వెళ్ళిపోకుండా ముందు నా బిడ్డలు నేను నక్కుని చేర్చుకోవాలి, మందిరంలోని వారిని నాటాలి, అంతే తప్ప మరొక ఆలోచన దేవుడికి ఉండదు, తన సేవకుడికి ఉండదు. యథార్థవంతులు ఖచ్చితంగా వర్ధిల్లుతారు. ఆమని చెప్పండి, ఖచ్చితంగా వర్ధిల్లుతారు. మీరు మీరు ఆశించిన మీరు జరుగుతాయి. ఎందుకే మన లక్ష్యం ఏంటి? ఆయన వైపు చూసి బ్రతకడం, మనుషుల వైపు చూడకండి, అసలు సేవకుడి వైపు కూడా చూడకండి. వాక్యము సత్యం, సత్యమందు మనల్ని ఆయన ప్రతిష్ఠ చేసినాడు. సత్యమందు మనల్ని ఆయన ప్రతిష్ఠ చేశాడండి. సత్యం మన స్వతంత్రులుగా మారుస్తుంది. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. అందరు లేచి నిలబడదామండి.